హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ వాణిశ్రీ. Welcome back to Vani Foods and Beauty Tip. Today recipe వచ్చి green chilli chicken అండి. దాని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ అయితే మిక్సీ మిక్సీ జార్ తీసుకొని ఒక పది పచ్చిమిర్చి అయితే వేసుకొని, తర్వాత కాస్త అల్లం, కాస్త వెల్లుల్లి రెబ్బలు, సగం కట్ట కొత్తిమీర, సగం కట్ట పుదీనా, ఇవన్నీ వేసుకొని మిక్సీ జార్లో ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. అది మనం కడిగి పెట్టిన చికెన్లో వేసుకొని, దాంతోపాటు కర్డ్ని అంటే పెరుగుని కూడా వేసుకొని ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక వన్ అవర్ పాటు, అంటే మీకు టైం ఉంటే వన్ అవర్ పాటు డీప్ ఫ్రిడ్జ్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. సో వన్ అవర్ తర్వాత బాండీ తీసుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకొని, అవి చిటపట్లాడేంతసేపు ఉంచి, అండ్ పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని, తర్వాత కరివేపాకు వేసుకోండి. సో ఇవన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూడు చిన్న సైజు టమోటాలు తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటాలు మాత్రం ఖచ్చితంగా ఆప్షనలే, మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసి అలా మూత పెట్టేసేయాలా. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి ఇలా టమోటాలను అన్నిటినీ స్మాష్ చేసుకోవాలి. సో వీడియోలో చూస్తున్న విధంగా స్మాష్ చేసుకోండి. స్మాష్ చేసుకున్న తర్వాత మనం వన్ అవర్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ని ఆ టమాటో గుజ్జులలో వేసేయాలి. వేసిన తర్వాత వన్స్ కలబెట్టుకొని మూత పెట్టుకుంటే ఈ విధంగా వాటర్ అంతా సపరేట్ అవుతుంది. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత చికెన్ మసాలా అండ్ గరం మసాలా, ధనియాల పొడి, కొబ్బరి పొడి ఇవన్నీ వేసుకొని కలదిప్పకుండా ఇలా డిప్ అయ్యేటట్టు చేసుకోవాలి. ఇంకా థర్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఆఫ్ చేసుకోవడమే. సర్వింగ్ ప్లేట్లో తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన green chilli chicken రెడీ అయిపోతుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తెలియజేయండి. Thank you for watching. Subscribe చేసుకోండి.